Hello everyone, welcome to pick to kitchen. ఈరోజు మనము పెరుగును తొందరగా ఏ విధంగా తోడు పెట్టుకోవాలో తెలుసుకుందాం. chalikalamlo perugu thodu పెట్టుకోవడానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి తొందరగా తోడుకోవాలంటే ఈ విధంగా టిప్ పాటు చేసి తయారు చేసుకుంటే మనకు గడ్డ లాంటి పెరుగు 2-3 గంటల్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఇక్కడ నేను అర లీటర్ వరకు పాలను వేడి చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా వేడి చేసుకోకూడదండి. ఒక 2 పొంగులు వచ్చేంత వరకు మాత్రమే మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. మరి పాలను ఎక్కువసేపు మరిగించుకోకూడదు. మరిగించడం వలన మనకు పెరుగు అనేది ఒక రకమైన వాసన వస్తుంది. కాబట్టి ఈ విధంగా 2 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాలు కొద్దిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా పాలు కొద్దిగా చల్లారిన తర్వాత మరీ ఎక్కువ చల్లారకూడదు, అలాగే కొద్దిగా ఎక్కువ వేడిగా కూడా ఉండకూడదు. పాలు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెరుగు తోడు పెట్టుకోవాలి. అదే గిన్నెలో పెరుగు తోడు పెట్టుకుంటే పెరుగు అనేది పుల్లగా తయారవుతుంది. కాబట్టి వేరొక గిన్నెలోనే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోకూడదు. ఈ విధంగా తోడు పెట్టుకున్నటువంటి గిన్నెను గోరువెచ్చని ప్రదేశంలో పెట్టుకోవాలి. అలాగే దీనిపైన ఒక మందమైన బెడ్షీట్ కప్పుకున్నా కూడా తొందరగా తోడవుతాయి. అదేవిధంగా ఒక 2-3 గంటల్లో తోడుకోవాలంటే దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని అందులోకి తోడు వేసుకున్నటువంటి గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు తోడు పెట్టుకున్నటువంటి గిన్నె చుట్టూ గోరువెచ్చని వాటర్ వేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వేడిగా ఉండకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉండే వాటర్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఎండు మిరపకాయ వేసుకోవడం వలన పెరుగు తొందరగా తోడవుతుందండి. అలాగే దీనిపైన మూత పెట్టేసి మనం వేసుకున్నటువంటి గోరువెచ్చని వాటర్ కూడా తొందరగా చల్లారబడుకోకుండా దీనిపైన కూడా మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకు 2 గంటల్లోనే గడ్డలాంటి పెరుగు తయారైపోతుంది. ఎండాకాలంలో గోరువెచ్చని వాతావరణం ఉంటుంది కాబట్టి పెరుగు తొందరగా తోడైపోతుంది. అలాగే చలికాలంలో తొందరగా తోడవదు. అప్పుడు మనకు ఈ విధంగా చేసుకుంటే 2-3 గంటల్లోనే గడ్డ లాంటి పెరుగు తయారైపోతుందండి. ఇక్కడ నాకు పెరుగు తోడవడానికి ఒక 3 గంటల సమయం మాత్రమే పట్టిందండి. కాబట్టి చలికాలంలో ఈజీగా పెరుగుని ఈ విధంగా తోడు పెట్టేసుకోవచ్చు.